10 రోజుల్లో 5 లక్షలు తెచ్చిస్తే శిల్పం నాకిచ్చి పెళ్లి చేస్తా అంట, లేకపోతే నీకిచ్చి పెళ్లి చేస్తా అంట. వార్నింగ్ ఇచ్చాడు ముసలాడు.
అసలు కనిపించేందుకు నువ్వే శ్రీరామని చెప్పేస్తే పోలా?
మా ఫ్యామిలీ విలన్ గడ కూడా తెలుసుకోవాలి కదా.
ఓహో, అదొకటి ఉంది కదా. అయితే ఓ పని చేస్తే, మీ మామని కిడ్నాప్ చేసి శిల్పం డబ్బు అడిగితే,
ఏంటి? అది ఇవ్వనంటే?
కిడ్నాప్ చేసిన మీ మామని ఆ విలన్ గారి దొరికే వరకు దాచించుతాం.
Best idea. పద.
Welcome welcome, స్వాగతం సుస్వాగతం. రండి సార్ రండి. ఇది మా డెన్ను, ఈయన మా డాన్ను.
రాస్కెల్, మందు అడిగితే లేదన్నానని ప్రొబేషన్ ఆఫీసర్ని తీసుకొస్తారా?
ఈయన ఆఫీసర్ కాదు సార్, ఈ సినిమాలో ఇంకో విలను. కాకపోతే మీరు కామెడీ విలను, ఈయన సీరియస్ విలను.
మన దగ్గరికి ఎందుకు వచ్చావు మ్యాన్?
నువ్వు నాకు హెల్ప్ చేస్తే నేను నీకు హెల్ప్ చేద్దామని.
సీన్ ఏంటో క్లీన్ గా చెప్పు మ్యాన్.
నీ బ్రదర్ నీకడ్డం, నా బ్రదర్ నాకడ్డం. మనిద్దరం ఒకటై వాళ్ళిద్దరినీ లేపేద్దాం. వాళ్ళ ప్రాపర్టీలు మనం కొట్టేద్దాం.
నీ బ్రదర్ ఎవరు?
నీ బ్రదర్ కాబోయే అల్లుడు.
వాడు కూడా అక్కడే ఉంటున్నాడు సార్. ఇద్దరిని జాయింట్గా లేపేయచ్చు.
నా ఇద్దరినీ కలిపి చంపితే మన చేతికి బ్లడ్ అంటుకుంటుంది.
అయితే ఇన్స్టాల్మెంట్ లో చంపుదాం.
నీకు బొచ్చు ఎక్కువ, బ్రెయిన్ తక్కువ.
మ్యాన్.
ఎస్, చంపే ప్రోగ్రాం తర్వాత పెట్టుకుందాం. ముందు నీ బ్రదర్ని కిడ్నాప్ చేసి తీసుకొచ్చి వాడి ప్లేస్లో నువ్వు అక్కడికి వెళ్ళి సెటిల్ అవ్వు.
అయితే
అయితే ఏంటో క్లైమాక్స్ ముందు చెప్తా. మీరెళ్ళి వాడిని ఎత్తుకొచ్చేయండి.
Okay sir.
Okay sir.
ఏమొస్తుందిరా?
అయ్యో, ఈ రాడ్లేంటి?
ఆ విశ్వనాథ గారిని కొట్టి పడేసి కిడ్నాప్ చేద్దామని.
ఆయన్ని కిడ్నాప్ చేసి ఏం చేస్తారు?
ఆ విషయం తర్వాత చెప్తావు. నువ్వు వాడు ఇక్కడికి వస్తాడు కదా.
అదిగో వాడు వచ్చినట్టున్నాడు. నువ్వు వెళ్ళి వాడిని తీసుకొచ్చి మాటలు పెట్టు. మనం దక్కున్నాం.
పదా.
ఇక్కడ కాదు, అక్కడ దక్కున్నాం.
సార్, మీరా?
Yes, take this rose.
ఏంటిది?
Thank you very much. అరే నేను వస్తాను, టీ కూడా అరేంజ్ చేశావు, వెరీ గుడ్.
ఇక్కడికి ఎందుకు వచ్చారు సార్?
నా మనసులో ఉన్న మాట నీకు చెప్పెడదామని.
ఏంటిది?
నా బ్యాలెన్స్ లైఫ్ని నీ అకౌంట్లో జమ చేసేద్దాం అనుకుంటున్నాను.
Veedevadandi Babu?
మీ నాన్న, మా నాన్న.
అదే కదా నా బాధ. నేను దాచుకున్న ఫిక్స్డ్ డిపాజిట్ ని వీడు కొట్టేయాలని చూస్తాడా?
చచ్చిపోతాడు, నేను అనాథమైపోతాను.
ఇక్కడ ఎవరైనా చూస్తే బాగుండదు, మీరు వెళ్ళిపోండి. అయ్యో, ఏమైంది సార్?
స్లిప్ అయింది. ఈ మరక ఎవరైనా చూస్తే బాగుండదేమో, ఓ పని చేసి పెడతావా?
ఏంటి?
నిర్మా వాషింగ్ పౌడర్ వేసి నీ చేత్తో నా బట్టలు ఉతికి పెడతావా? నువ్వేం భయపడక్కర్లేదు, పైకి జైగాంటిక్ గా ఉన్నా బట్టలు విప్పితే రొమాంటిక్ గా ఉంటా.
అమ్మ దొంగ నా నాన్న, నాకు లవకుశ సినిమా చూపించి నువ్వు రంగీలా సినిమా చూసినప్పుడే అనుకున్నా నీకు ఇలాంటి కిస్కి లకడి ఉందని.
ఇదిగో వెళ్ళి ఉతుక్కురా.
సార్, మా బాసు.
ఎవడు విష్ణుగాడా? ఇదిగో నేను నీకు ఎక్కడ దాక్కుంటాను, వాడికి చెప్పకు.
సార్ సార్,
ఏంటి తలుపు తీయడానికి ఎంత ఆలస్యం?
ఏం లేదు సార్, మీరు వచ్చారా అని.
మీరు వచ్చారా? అంటే ఇంకెవరైనా వచ్చారా? ఇంట్లో అల్లుడు గారు, డ్రైవరు, మిలిటరీ, లక్ష్మీకాంత్ పేరలాలు ఎవరు కనపడరే?
ఏమో నాకు తెలుసు సార్.
అంటే ఇక్కడికి ఎవరు రాలేదుగా?
లేదు సార్.
Veedevadandi Babu మిలిటరీ నుంచి వచ్చానన్నాడు, కత్తి చూపించగానే కళ్ళు తిరిగి పడిపోయాడేంటి?
చూడు రుచి, మరదే ఇక నుంచి నువ్వు నన్ను సార్లు సాంబార్లు అని పిలవక్కర్లేదు, డార్లింగ్ అని పిలుస్తాను.
సార్
నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. I love. ఓ అర్థమా? You love me Ruchi, you love me please. Ruchi, నువ్వు నా దగ్గర ఉద్యోగంలో చేరిన దగ్గర నుంచి చచ్చిపోయిన నా భార్య కూడా జ్ఞాపకం రావటం మానేసింది.
సార్, ఇన్నాళ్ళ నుంచి మీరే నా తండ్రి అనుకుంటున్నాను.
నాకే పాపం తెలీదు అసలు. మీ అమ్మని ఇంతవరకు నేను చూడలేదు.
ఆటో తండ్రి కాదండి, నేను మీ కూతురు లాంటి దాన్నని చెప్తున్నాను.
వద్దు రుచి, వద్దు. ఇలాంటి అనరాని మాటలని నా పసి హృదయాన్ని గాయపరచవద్దు.
రుచి, ఒకసారి ఇలా రావా?
అమ్మో
మా డాడీ అంటే ఏమైనా వచ్చారా?
అమ్మాయి, రుచి రుచి రుచి, నేను ఇక్కడికి వచ్చినట్టు నీతో ఇంత మాట్లాడినట్టు దానికి చెప్పద్దే.
హలో, ఎవరు?
నేను అక్కినేని నాగార్జుని మాట్లాడుతున్నా.
అలాగా, నేను శ్రీదేవిని మాట్లాడుతున్నాను.
ఇదేంట్రా శ్రీదేవి అంటుంది, రాంగ్ నెంబరా?
ఇటు చెప్తా. హలో, నేను చిరంజీవిని మాట్లాడుతున్నాను. ఎవరు?
నేను టాబూని మాట్లాడుతున్నాను.
ఇదేంట్రా ట్యాబు అని చెప్తుంది?
నువ్వు ఇటీ చెప్తా. హలో, ఎవరు?
Who are you?
<laughs> నవ్వు తెలియడంలా టెన్లో సీనియర్ మోస్ట్ జూనియర్ విలన్ని.
జూనియర్ విలనా?
Yes, Raghuvaran type.
అలా అంటే నా పాటలు ఏమైనా ఓడిపోతాయి అనుకుంటున్నావా?
ఏయ్, మీ నాన్నని మేము కిడ్నాప్ చేశాం. ఏయ్ చెప్పేది పూర్తిగా విన్నాకిడు.
ఏమండి ఏమండి, నాకున్నది ఒకే ఒక డాడీ, ఆయన ఏమి చేయకండి ప్లీజ్.
మీ డాడీ నీకు దక్కాలంటే మాకు కొంత డబ్బు ఇవ్వాలి.
ఎంత?
ఎంతంటే మేము లెక్కల్లో వీకు, బాగా ఎక్కువ ఇవ్వాలి.
ఎక్కువ అంటే?
ఎక్కువ అంటే మేము ఆలోచించుకుని మళ్ళీ చెబుతాంలే.
శ్రీరామ్, శ్రీరామ్, మా డాడీని ఎవరో కిడ్నాప్ చేశారు.
మాకు పోటీగా వాడెవడు?
మీకు పోటీయా? అంటే మీరు కూడా మా డాడీని కిడ్నాప్ చేద్దాం అనుకున్నారా?
ఎవడైనా కిడ్నాప్ చేస్తే రక్షించాలనుకున్నా.
అవును, అంతే అంతే.
డబ్బిస్తే వదిలిపెడతారంట.
అయితే ఏమైనా సరే మనం డబ్బు ఇవ్వద్దు.
అదేంటి?
మనం డబ్బు ఇవ్వకపోతే ఆ కిడ్నాపర్స్ మీ నాన్న ఎక్కువసేపు ఉంచరు.
వదిలేస్తారా?
కాదు, లేపేస్తారు.
అప్పుడు ఎంతక్క నువ్వు తన్ని, నేను దీన్ని పెళ్లి చేసుకుని ఇక్కడ సెటిల్ అయిపోవచ్చు.
నేను మా డాడీ చచ్చేంత వరకు, వచ్చేంత వరకు.
ఎరా, నా సాల్ట్ పెప్పర్ తిని నాకే ద్రోహం చేస్తారా?
సార్, మీరా? మమ్మల్ని క్షమించండి.
నిజంగా మాకే పాపం తెలియదు సార్.
అసలు వీళ్ళని మీ తమ్ముడు.
నోరుమోయండి. వీడు విశ్వనాథ్ కాదు, మన కాశీనాథ్. విశ్వనాథ్ వాడు.
ఆశ్చర్యంగా ఉందా మ్యాన్?
రాముడు భీముడు సినిమా చూస్తున్నట్టుగా ఉంది.
వీళ్లే నిన్ను గుర్తుపట్టలేదంటే నువ్వు ఆ ఇంటికి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు.
డైరెక్ట్ గా వెళితే అనుమానం వస్తుంది మ్యాన్. కిడ్నాపర్స్ పంపినట్టుగా న్యాచురల్ గా వెళ్ళాలి. మీరు ఫోన్ చేసి డబ్బులు అడగండి.
ఓకే.
హలో, ఫోన్లో చూడటాలు కుదరదు, వింటాం.
చూడు,
ఏమిటో చెప్పు.
విశ్వనాథ శవం ప్రాణాలతో కావాలంటే 5 లక్షలు ఇచ్చి తీసుకెళ్ళండి.
5 లక్షల? నేను 50-60 లక్షలన్నా అడుగుతారు అనుకున్నాను, మరి చిప్గా 5 లక్షలు అడిగారేంటి? ఇదిగో 10 లక్షలు ఇస్తాం, ఆయన వదిలిపెట్టు.
నో, కుదరదు. 5 లక్షలకి ఒక్క పైసా తగ్గినా వదలం.
Veedevadandi Babu, 10 అంటే 5 అంటాడు.
అరే కిడ్నాప్ పెదవా,
5 లక్షలు కావాలా? ఇక్కడ నీ బాబు సొమ్ము ఉందనుకుంటున్నావేంట్రా? 5 లక్షలు ఎక్కువ అంటున్నాడు సార్.
అయితే 1 లక్ష తగ్గించి 4 లక్షలు చెప్పు మ్యాన్.
పోనీ 4 లక్షలు ఇస్తావా? ఇవ్వకపోతే చంపేస్తారా? ఇవ్వకపోతే చంపేస్తావా అంటున్నాడు సార్.
చూస్తుంటే అక్కడ ఏదో కుట్ర జరుగుతున్నట్టుంది మ్యాన్.
మనకు డబ్బు ముఖ్యం కాదు, నువ్వు అక్కడికి వెళ్ళడం ముఖ్యం. ఓ సున్నా తగ్గించి 40,000 అడుగు.
ఇదిగో 40,000 చాలు.
అదేంటి సడన్ గా 4 లక్షల నుంచి 40,000కు దిగిపోయాడు?
బేరం వాడితే ఇంకా తగ్గిస్తాడు. ఇలా ఏం చెప్తాను. రే గాడిద, 40,000 కూడా ఎక్కువే.
సార్ సార్ 40,000 కూడా ఎక్కువ అంటున్నాడు.
హలో బ్రదర్, చూసావా నీ వాల్యూ 40,000 కూడా లేదు మ్యాన్. ఒక సున్నా తగ్గించి 4,000 ఇమ్మని చాలు.
ఏయ్, 4,000 ఇస్తావా?
400 ఇస్తాను.
ఎంతో కష్టపడి తీసుకొచ్చావయ్యా, టాక్సీ వాడికే 400 ఇచ్చాం.
అయితే ఇంకో 20 వేసి 420 ఇస్తా, ఓకేనా?
సార్ 420 ఇస్తానంటున్నాడు.
ఎంతో కొంత మన
సరే ఇవ్వు.
ఎక్కడికి వచ్చి ఇవ్వాలి?